హలో, హాయ్ నాన్న, నేను మీ అన్న History Rafi సార్ని. నిన్న మనం టెస్ట్ సిరీస్ గురించి, ప్రీ ఎగ్జామ్స్ గురించి ఒక చిన్న వీడియో చేసుకున్నాం. చాలామంది టెస్ట్ సిరీస్ తీసుకున్నారు. ఈ నేపథ్యంలో నేను మీకు ఈ 40 రోజుల ప్రణాళిక, డైలీ టార్గెట్స్, వీటికి సంబంధించిన విషయాలు ఈరోజు మనం మాట్లాడుకుందాం. సిన్సియర్ అభ్యర్థులు, సీరియస్ అభ్యర్థులు, టార్గెట్ పెట్టి కొట్టాలనుకున్న అభ్యర్థులు ఈ వీడియో చూడండి, ఓకేనా? సరే, మరి ఈరోజు మనం 40 రోజుల సక్సెస్ జర్నీ ఎలా చేయాలి, డైలీ టార్గెట్స్ ఏంటి, దీనికి సంబంధించిన విషయాలు ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఫిబ్రవరి 23న జరగబోయే గ్రూప్ 2 మెయిన్స్కి సంబంధించి ఇంచుమించుగా ఈ రోజుకి మనం లెక్కేసుకుంటే ఒక 40 రోజులు ఉన్నాయి. ఈ 40 days success journey, daily targets ఏం చేయాలి అనేది దీనికి సంబంధించినటువంటి ఈ క్లాస్. ఇది వినబోయే ముందు మీరందరూ నాకు తెలిసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. తర్వాత చేద్దాంలే, లాస్ట్లో చేద్దాంలే అని చెప్పి మర్చిపోతున్నారు చాలామంది. ఒక్కసారి ఇలా లైక్ అనండి, నేను వీడియో మీకు స్టార్ట్ చేస్తాను, ఓకేనా? అన్నారుగా, ఓకే. సరే, మరి ఇప్పుడు ఈ 40 రోజుల ప్రణాళిక ఎవరికంటే మెయిన్గా ఇప్పటికే ప్రిపరేషన్ పూర్తి చేసుకొని చాలా రోజులు వచ్చింది కాబట్టి నిడివి మనకి ఇప్పటికే ప్రిపరేషన్ పూర్తి చేసుకుని ఉన్నటువంటి మీరందరి కొరకు, ఇంకా ప్రిపరేషన్ మధ్యలో అక్కడక్కడ ఉన్న వాళ్ళందరి కొరకు ఈ వీడియో ప్రధానంగా ఉద్దేశించినది. ఈ నేపథ్యంలో నాన్న సీరియస్గా నేను మీకు చెప్తా ఉన్నా, ముందుగా ఇప్పుడు ఉన్నటువంటి 40 రోజుల పాటు సిలబస్ పూర్తయిన వారు చేయాల్సిన పని ఏంటంటే, రోజు చేయాల్సిన పని ఏంటంటే, ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచి ఈ భోగి పండగ సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు, సంక్రాంతి కనుమ ఆల్సో. ఈ భోగి పండగ నుంచి మీరు చేయాల్సినటువంటి అంశం ఏంటంటే, నెంబర్ 1 రాసి పెట్టుకోండి. మీరు మీ ప్రిపరేషన్లో ఇన్నాళ్ళు చేసుకొచ్చిన ప్రిపరేషన్లో 4 సబ్జెక్టులు చేసుకొచ్చినటువంటి ప్రిపరేషన్లో కీ పాయింట్స్ ఏవైతే ఉంటాయో ఆ కీ పాయింట్స్ మాత్రమే ఈ 40 రోజులు చూసుకోండి. ఇది పాయింట్ నెంబర్ 1, రైట్? ఈ 40 రోజులు చూసుకోవాల్సింది ఏంటంటే సబ్జెక్ట్లో ఉన్నటువంటి కీ పాయింట్స్. ఈ కీ పాయింట్స్ని మీరు పుస్తకాల్లో హైలైటర్ పెట్టి గుర్తుపెట్టుకుని ఉండొచ్చు, లేకపోతే బుల్లెట్ పాయింట్స్ లాగా మీ నోట్స్లో రాసుకుని ఉండొచ్చు, లేదా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ చూసినప్పుడు దాని చుట్టుముట్టు ఉండే క్వశ్చన్లకు సంబంధించిన అంశాలు అయి ఉండొచ్చు. మెయిన్ ఈ 40 రోజులు మీరు చేయవలసిన పని కీ పాయింట్స్, అవి కూడా విత్ కాన్సెప్ట్తో ఉన్న పాయింట్స్ని మీరు కంటిన్యూగా చూసుకోవాలి. ప్రతిరోజు ఇదే పని, ఆ 4 సబ్జెక్టులకు సంబంధించి ఇదే పని. ఏ టైంలో చూసుకుంటారు, ఏ టైం నుంచి ఏ టైం చూసుకుంటారంటే మీకున్న పనులను బట్టి, మీకున్న వెసులుబాటును బట్టి, మీకు ఎప్పుడు చదివితే ఎక్కేసిద్దో ఆ టయాన్ని బట్టి, మీకు ఎప్పుడైతే ఇంట్రెస్ట్ ఉందో ఆ టయాన్ని బట్టి 4 సబ్జెక్టులలో కీ పాయింట్స్ మాత్రమే చూసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ఇప్పటికే సబ్జెక్ట్ పూర్తి చేసిన వాళ్ళు ఒకటి రెండు సార్లు రివ్యూ చేసేసి పూర్తయిన వాళ్ళు చేసుకోవాల్సింది కీ పాయింట్స్ రివిజన్ను, లేదా బుల్లెట్ పాయింట్స్ రివిజన్ను, లేదా మీ నోట్స్లో మీరు రాసుకున్న రివిజన్ను, లేదా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ చుట్టుముట్టు ఉండే అంశాల రివిజన్ను, ఇవి ముఖ్యాతి ముఖ్యంగా చేసుకోవాలి. అయితే ఈవినింగ్ అయ్యేటప్పటికి మీరు చేయాల్సిన పని ఏంటంటే, నేను నిన్నే మీకు చెప్పాను, నేను మన కేజీహెచ్ ఆన్లైన్ క్లాసెస్ యొక్క టెస్ట్ సిరీస్ అని ఉన్నాయి కదా, ఈ టెస్ట్ సిరీస్ తీసుకోండి. తీసుకోకపోతే ఇప్పుడైనా తీసుకోండి. ఈ టెస్ట్ సిరీస్లలో ఒక్కొక్క పేపర్కి సంబంధించి ఒక్కొక్క టెస్ట్ మీరు పూర్తి చేసుకుంటూ వెళ్ళండి. మీరు పూర్తి చేసుకుని వెళ్ళండి. పగలంతా కీ పాయింట్స్ చూసుకొని చదువుకుంటారు కాబట్టి, ఇది ఎవరికైతే ఇప్పటివరకు సబ్జెక్టులన్నీ పూర్తి చేశారో వాళ్ళ కొరకు చెప్తున్నటువంటి వీడియో, సిలబస్ పూర్తి చేసిన వాళ్ళ కొరకు చెప్తున్నటువంటి వీడియో ఇది. కాబట్టి economy, history, AP history, economy, polity, science and technology test series చేసుకుంటూ వెళ్ళండి. సాయంత్రం పూట 4 టెస్ట్ సిరీస్ రాసుకుంటూ పోండి. పగలంతా చదవండి. ఈ టెస్ట్ సిరీస్లో కొత్త పాయింట్స్ వస్తే ఏమాత్రం మీరు భయపడ్డారంటే మీరు వెనక్కి వెళ్ళిపోయినట్టే. కొత్త పాయింట్స్ వస్తే మీరు చదివిన దానికి యాడ్ చేసుకోండి, అదనంగా యాడ్ చేసుకోండి తప్ప భయపడాల్సిన అవసరం లేదు. మీరు భయపడాల్సింది మీ భయానికే బాసు. ఇక వీటితో పాటు ఈ 40 రోజులు మీరు చేయాల్సిన పని, ఎందుకంటే క్వశ్చన్ పేపరు 20 రోజులు ఉందనంగా కూడా తయారవుతుంది, ఓ వారం రోజులు 10 రోజులు ఉందనంగా కూడా క్వశ్చన్ పేపర్ తయారవుతుంది. ఎందుకంటే ఆన్లైన్ నెట్ల బొట్లు వచ్చినాయి కాబట్టి. అందువల్ల మీరు చేయాల్సింది ఈ రివిజన్ చేసుకుంటూ, అంటే key points with concept revision చేసుకుంటూ, లేదా బుల్లెట్ పాయింట్స్ రివిజన్ చేసుకుంటూ, లేదా మీ నోట్స్లో రాసుకున్న ముఖ్యాతి ముఖ్యమైనటువంటి పాయింట్స్ మీరు నోట్ చేసుకుంటూ ముందుకెళ్తున్న ఈ నేపథ్యంలో మీరు కన్నేసి పెట్టాల్సిన మరొకటి ఉంది, రైట్? అదేంటంటే ఎకానమీలో కరెంట్ ఎకానమీ, పాలిటీలో కరెంట్ పాలిటీ, సైన్స్ అండ్ టెక్నాలజీలో కరెంట్ పాలిటీ, ఇవి మీరు యాడ్ చేసుకుంటూ వీటిని చదువుకుంటూ వెళ్ళాలి. అందువల్ల హిస్టరీ మారేదే ఉండదు కదా, కాబట్టి క్వశ్చన్ తీర్లు మారవచ్చు, డెప్త్ అడగవచ్చు, కాన్సెప్ట్ అడగవచ్చు, డైరెక్ట్ ప్రశ్నలు అడగవచ్చు, అసర్టేషన్ అండ్ రీజనింగ్ అడగవచ్చు, ఇంకేదన్నా అడగవచ్చు, మ్యాచింగ్ ఫాలోయింగ్ అడగవచ్చు, వ్యాఖ్యానాలు అడగవచ్చు. కానీ కరెంటు ఎకానమీ వస్తూ చేరుతూ ఉంటుంది, కరెంటు పాలిటీ వచ్చి చేరుతూ ఉంటుంది, కరెంటు సైన్స్ అండ్ టెక్నాలజీ వచ్చి చేరుతూ ఉంటుంది. కరెంట్ టాపిక్స్ కూడా మెలికేసి మడతేసి ఇందులో మీరు చదవాల్సిన అవసరం ఉంది. రోజు రివిజన్ చేసుకోవాలి 4 సబ్జెక్టులు కీ పాయింట్స్తో సహా, కాన్సెప్ట్తో మీరు రాసుకున్న నోట్స్ కావచ్చు, మీరు గీతుకున్న గీతలు కావచ్చు, మీరు రాసుకున్నటువంటి నోట్స్ కావచ్చు. బట్ వీటితో పాటు current economy, current polity, current science and technology, S&T మాత్రం మీరు ఖచ్చితంగా మీ ప్రిపరేషన్లో యాడ్ చేసుకుంటూ ఉండాలి. సాయంత్రానికి మాత్రం ఒక టెస్ట్ ఈ 4 పేపర్లకి 4 టెస్టులు రాసి కానీ మీరు నిద్రపోవద్దు. ఈ 40 రోజుల ప్రణాళికలో ఈ రోజు నుంచి మీరు చేయాల్సిన ముఖ్యమైన పని ఇది. ఇక రెండో విషయం ఏంటంటే, ఇప్పుడు సిలబస్ మధ్యలో ఉన్నారు, ఇక 40 రోజులు ఉంది, గుండె దాడొస్తుంది, లేటుగా ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు, డేట్ ఇచ్చిన తర్వాత స్టార్ట్ చేశారు, లేటెస్ట్ డేట్ ఇచ్చిన తర్వాత ఫిబ్రవరి 23 అనే డేట్ ఇచ్చిన తర్వాత మీరు స్టార్ట్ చేశారు కాబట్టి మీకు భయం వేస్తుంది. అందువల్ల నేనేం చెప్తానంటే, మీరు సబ్జెక్ట్ మొత్తం చదవాలని కూర్చుంటే గోయిందా, మీరు సబ్జెక్ట్ మొత్తం చదవద్దు. ఎందుకంటే సబ్జెక్ట్ మొత్తం ఎందుకు చదవద్దు అంటే మీకు టైం చాలదు. అప్పుడు ఏంటంటే మీరు స్పీడ్ రీడింగ్ ఇచ్చేస్తారు, హడావుడి గందరగోళం అవుతుంది. కాబట్టి ఏంటంటే అప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఏపీ హిస్టరీ తీసుకున్నాం అనుకోండి, శాతవాహనస్ బాగా చూసుకోండి, వేంగి చాళుక్యులు బాగా చూసుకోండి, కాకతీయులు బాగా చూసుకోండి, విజయనగర సామ్రాజ్యం బాగా చూసుకోండి, సోషలిస్టులు బాగా చూసుకోండి, కమ్యూనిస్టులు బాగా చూసుకోండి, జమీందారీ వ్యతిరేక రైతు ఉద్యమాలు చూసుకోండి, జస్టిస్ పార్టీ బాగా చూసుకోండి, ఏపీ ఫ్రీడమ్ మూవ్మెంట్ బాగా చూసుకోండి. కొన్ని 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 టాపిక్స్ ఇప్పుడు చెప్పానే, ఇలాంటి టాపిక్స్ కొన్ని కీలకమైనవి చూసుకోండి. మిగతావి అంతగా అవసరం ఉండదు, ఎందుకంటే టైం లేదు కాబట్టి. టైం ఉంటే ఓకే, ఇంతకుముందు నేను చెప్పినట్టు ఇంతకుముందు సిలబస్ పూర్తి చేసిన సర్కిల్లో మీరుంటే ఓకే, మీరు నడిమధ్యలో ఉన్నారు లేకపోతే అంచుకొచ్చున్నారు, అందువల్ల మీరు గబగబా చదివేసి తర్వాత రివిజన్ అనుకుంటే చదవడమే జరుగుతుంది కానీ బుర్రలో ఎక్కదు. లాభం ఏంటి? మనుషులు రెండు రకాలు ఉంటారు, కాంపిటేటివ్కి ప్రిపేర్ అయ్యే పిల్లలు రెండు రకాలు ఉంటారు. ఒక రకం పిల్లలు ఏంటంటే అప్పటికప్పుడు కక్కుర్తిగా చదివినా గుర్తుండిపోతాయి, పరీక్ష రాసిస్తారు, తెల్లారి మర్చిపోతారు. కొంతమందికి బుర్రకెక్కి గుర్తుండడానికి చాలా టైం పడుతుంది. వన్స్ లేటుగా బుర్రకెక్కినా చాలా రోజులు గుర్తుంటాయి. కొంతమందికి సడన్గా బుర్రకెక్కుతాయి, సడన్గా పోతాయి. కాబట్టి మీరు ఈ రెండిట్లో ఏ మెథడ్లో మీ బుర్ర ఉందో మీకు తెలుసు కాబట్టి ఆ మెథడ్లో మీరు ప్రిపరేషన్ పూర్తి చేయండి. సిలబస్ సగంలో ఉన్న వాళ్ళు ఆర్ క్లైమాక్స్కి వచ్చిన వాళ్ళు మాత్రం దయచేసి ఇప్పుడు నేను ప్రతి సబ్జెక్ట్లో కూడా ఇలా శాతవాహనస్ అని, విజయనగరాన్ని, కాకతీయ అని ఇలా ఎక్కువ మార్కులు గెయిన్ చేసే, ఫర్ ఎగ్జాంపుల్ శాతవాహనులు, వెంగిచాళుక్యులు, కాకతీయులు, విజయనగర, ఇవి 40 బిట్లు 45 బిట్లు పైన వస్తాయి. ఎందుకంటే ఇది సిలబస్లో మొత్తం కట్టుకుంటే 40% బిట్లు, 40% ఉంటుంది సిలబస్లో 100 అనుకుంటే 100లో 40% చదివితే మీరు మ్యాక్సిమం 50 బిట్ల వరకు ఆన్సర్ చేసేస్తారు 75 బిట్లలో. కాబట్టి ఇలా గురి చూసి జాగ్రత్తగా చదువుకోవాలి. ఇప్పుడు సగంలో ఉన్నవారు, అంచులో ఉన్నవారు ఒక రకంగా మీకు చెప్పాలంటే నేను, అందువల్ల మీరు కూడా చేయాల్సిన పాయింట్ ఏంటంటే సాయంత్రం అయ్యేటప్పటికి టెస్ట్ సిరీస్ పట్టాలి. టెస్ట్ సిరీస్ ఇప్పుడు మన KGH online classes test series అని చెప్పాను. Polity, economy, history, then also SNT, ఇవన్నీ టెస్ట్ సిరీస్ మీరు చేసుకుంటూ వెళ్ళాలి. మీరు చేయాలి. సిలబస్ పూర్తయిన వాళ్ళు కూడా టెస్ట్ సిరీస్ పూర్తి చేసుకుని వెళ్ళాలి. చేయాల్సింది ఇదే, హరిబరి చదవద్దు. నేను చెప్పేది ఒక్కటి, 40 రోజుల ప్రణాళికలో ఈ రోజు నుంచే 4 సబ్జెక్టులలో సిలబస్ పూర్తయిన వారు, 1-2 సార్లు రివిజన్ పూర్తయిన వారు చేయాల్సిన పని కీ పాయింట్స్ చూసుకోవాలి. అది మీ నోట్స్లో కావచ్చు, బుల్లెట్ పాయింట్స్ మీరు రాసుకున్నవి కావచ్చు, మీరు గుర్తించినవి కావచ్చు, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ల చుట్టూతా ప్రశ్నల చుట్టుముట్టు ఉండే అంశాలు కావచ్చు.
వీటితో పాటు current economy, current polity, current SNT చూసుకోవాలి. సాయంత్రం పూట 3-4 టెస్టులు కేజీహెచ్ ఆన్లైన్ క్లాసెస్ మీరు రాసుకోవాలి. కొత్తవి ఉంటే యాడ్ చేసుకోవాలి, కొత్త పాయింట్లు ఉంటే యాడ్ చేసుకోవాలి, కొత్త పాయింట్లు ఉంటే యాడ్ చేసుకోవాలి, భయపడకూడదు. కొత్త పాయింట్లు ఉంటే యాడ్ చేసుకోవాలి. అర్థమైంది కదా? ఇన్నిసార్లు ఎందుకు చెప్పానో జర అర్థం చేసుకోండి. సిలబస్ ప్రిపరేషన్ పూర్తి కాని వాళ్ళకి ఏం చెప్తున్నాను నేను, కొన్ని కొన్ని టాపిక్లు వదిలేయాల్సిన పరిస్థితి తప్పదు. కొన్ని కొన్ని టాపిక్స్ మాత్రం ఎక్కువగా మార్కులు వచ్చే టాపిక్స్ ప్రతి సబ్జెక్ట్లో ఉంటాయి. నాలాంటి వాడు ఎవడో ఇంకా మిగతా సబ్జెక్టులు చెప్తా ఉంటాడు, వాళ్ళను కూడా పట్టుకొని వాళ్ళ నుంచి మీరు గ్రహించండి. నేను హిస్టరీ ఎక్కువ చెబుతున్నానని ఒక ఆయన కామెంట్ పెట్టాడు, మొత్తం హిస్టరీ బిట్లేనా 300 మార్కులకి అని చెప్పి. హిస్టరీ బిట్లో మొత్తం 300 మార్కులకి ఎందుకు వస్తాయి? అంతకన్నా పరిణతి లేని మాటలు కాకపోతే అవి. అంటే హిస్టరీ మన హిస్టరీతో పాటు మిగతా 3 కూడా చూసుకోవాలిగా, చూసుకోవా ఏంది? మిగతా చూసుకోవా? హిస్టరీ ఒకటి చూసి కూర్చుంటావా? అర్థం అట్లా ఎడకారం మాటలు అయిపోయినాయి కొంతమంది. అలా ఉంటే ఖాళీ ఏడే ఉండిపోతారు, తర్వాత ఎర్రటెండల్లో పనులు చేసుకోవాలా. సరే, కాబట్టి ఇప్పుడు మీరు ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, టైం లేదు కాబట్టి కొత్త పుస్తకాల జోలికి వెళ్ళకండి. టైం లేదు కాబట్టి కొత్త పుస్తకాల జోలికి వెళ్ళబాకండి. 23, ఒక మాట చెప్పాలంటే 23 డిసెంబర్ వరకు చూసుకోండి కొత్త పుస్తకాలు. కొత్త పుస్తకాల్లో కూడా current economy, current polity, current SNT 23 వరకే చూసుకోండి. 23 డిసెంబర్ వరకే చూసుకోండి, మీకు దండం పెడతా. ఇది కరెంటు రిలేటెడ్ సబ్జెక్టులు ఉన్నాయి కాబట్టి polity, economy and SNT, history కాబట్టి అవసరం లేదు. అందువల్ల 24 తర్వాత ప్రింట్ అయ్యాయి, ఈ జనవరిలో ప్రింట్ అయ్యాయి, 25 తర్వాత ప్రింట్ అయ్యాయి, 24 డిసెంబర్, సారీ ఆయన క్షమించండి, 24 డిసెంబర్ వరకు చూసుకోండి. 25 ఈ జనవరి నుంచి ప్రింట్ అయ్యే ఏ పుస్తకం మీరు చదవద్దు, మ్యాక్సిమం అవి కవర్ కావు. డైలీ న్యూస్ పేపర్లో వస్తుంటాయి, న్యూస్ పేపర్ మీరు చదువుతారు కాబట్టి దాన్ని మీరు కవర్ చేసుకోండి. ఈనాడు బిజినెస్ పేజీ కూడా చూస్తూ ఉండండి. ఇక ఆ తరువాత ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ఈ 40 రోజుల్లో మీకు ఇచ్చే ప్లాన్ ఏంటంటే, డే అంతా 4 సబ్జెక్టులు చదివిన వాళ్ళు 4 సబ్జెక్టులు కీ పాయింట్లు చూసుకోవాలి. చదవని వాళ్ళు పూర్తి చేసుకుంటూ కీ పాయింట్లనే, కీలకమైన కాన్సెప్ట్లనే చూసుకుంటూ ఈవినింగ్ పూట టెస్టులు రాసుకోవాలి. పూర్తయిన వాళ్ళు మాత్రం టోటల్గా ఈ 40 రోజులు మాత్రం చూసుకుంటూ పోవాలి. సిలబస్ పూర్తయిన వాళ్ళు, పూర్తి కాని వాళ్ళందరూ కూడా చేయాల్సిన ఇంకొక ముఖ్యమైన పని ఏంటంటే కరెంటు పాలిటీ, కరెంటు ఇవన్నీ కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. కొత్త పుస్తకాల జోలికి ఈ 2025 జనవరి నుంచి వచ్చే పుస్తకాల జోలికి వెళ్ళొద్దు. ఇక చాలు, చాలా కొన్నారు, మీ రూమ్లో మూలుగుతున్నాయి పుస్తకాలు. అలా అది. తర్వాత ఇంకొకటి ఇంపార్టెంట్ ఏంటంటే, సిలబస్ పూర్తయిన వాళ్ళు, సిలబస్ కాని వాళ్ళు మీరు చేయాల్సిన ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ఒకటి, ఏ ఏ వీడియోలు పడితే ఆ వీడియోలు వెంబట పడి పోకండి, మీ మెథడ్ని ఉపయోగించండి. ఇప్పుడు నేను చెప్పేది మీ ప్రిపరేషన్ మెథడ్కి ఉపయోగపడుతుంది. అందువల్ల చాలా ఆలోచన చేసి ఈ 40 రోజుల సక్సెస్ జర్నీ డైలీ టార్గెట్స్ గురించి నేను మాట్లాడుతూ ఉన్నా.
మీ కొరకు నేను మాట్లాడుతూ ఉన్నా కాబట్టి నేను చెప్పింది ఫాలో అయిపోండి, ఓకేనా? అయితే ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, చదివేటప్పుడు ముఖ్యాతి ముఖ్యంగా సబ్జెక్ట్ పూర్తి కాని వాళ్ళు చదివేటప్పుడు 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 1కి 2 సార్లు, 2కి 3 సార్లు చదివేసేయండి. ఎందుకంటే మళ్ళీ చదవడానికి టైం ఉండదు కాబట్టి. సిలబస్ సగంలో ఉన్న వాళ్ళు, సిలబస్ అంచుకొచ్చిన వాళ్ళు, సిలబస్ ఇప్పుడే మొదలు పెడితే మాత్రం కష్టం, గెయిన్ అవ్వలేరు. కొన్ని మాటలు, కొన్ని నిజమైన మాటలు చేదుగా ఉంటే నన్ను క్షమించండి, ఎందుకంటే టైం లేదు కాబట్టి మీరు గందరగోళం చేసుకోవద్దు. ఇప్పటికే సగం సిలబస్ పూర్తయిన వాళ్ళు, అంచుకొచ్చిన వాళ్ళు మాత్రం ఓకే, ఈ బరిలో ఉండొచ్చు. ఈ నేపథ్యంలో చదివేటప్పుడు కూల్గా చదవాలి, కూల్గా చదవాలి. కీ పాయింట్స్ చూసుకుంటారంటారా? సిలబస్ పూర్తయిన వాళ్ళు కీ పాయింట్స్ ఆల్రెడీ రాసుకుని ఉంటారు కాబట్టి కీ పాయింట్స్ నోట్స్లో రాశారు కాబట్టి మీకు గుర్తుండిపోతాయి. మ్యాక్సిమం మీరు గుర్తుంటాయి. మ్యాక్సిమం మీరు చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు, సరిపోద్ది అంతే, ఇక భయపడాల్సిన అవసరం లేదు. కీ పాయింట్స్ రాసుకోకుండా ఇప్పటికే సిలబస్ పూర్తి కాని వాళ్ళు, అంచులో ఉన్న వాళ్ళు, మధ్య దాటి ఉన్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళు మీరందరూ ఏం చేయాలంటే ఫస్ట్ కూల్గా చదవాలి. చదివింది 1-2 సార్లు అక్కడే చదివేసేయాలి. అర్థమవలా? కూల్గా చదవాలి. స్పీడ్గా చదివేసుకోవడమో, గందరగోళాన్ని సృష్టించుకోవడమో, హరిబరిగా చదవడమో చేయకండి. అప్పుడు ఏమైందంటే టార్గెట్ అవుతుంది కానీ ఎగ్జామ్ టార్గెట్ పూర్తి కాదు, దెబ్బతింటారు. అందువల్ల నేను మీకు చెప్పేది, చదివేవాళ్ళు ముఖ్యాతి ముఖ్యంగా కూల్గా చదవాలి. చాలా కూల్గా ఉండాలి మీరు, మీ బుర్ర చాలా కూల్గా ఉండాలి. కూల్గా లేకపోతే చదువుతానే ఉంటారు కానీ సాయంత్రం అవుతుంది, తెల్లారైతుంది, అర్ధరాత్రి అవుతుంది, అపరాత్రి అవుతుంది, అది ఎక్కదు, అది ఎక్కనే ఎక్కదు. కూల్గా చదవాలి, స్పీడ్గా చదవద్దు, పూర్తి చేయడానికి చదవద్దు. ఒక చోట ఆపి అర్థం చేసుకోవడానికి చదవండి. ఒక మంచి పాయింట్ తగిలిందనుకోండి అని నేను ఎలా ఊపిరి పీలుస్తున్నానో అలా ఒక మంచి పాయింట్ తగిలిన కాడ ఆగిపోండి. ఆగిపోయి దాన్ని 1కి 2 సార్లు చదవండి. మీకు కొడతా ఉంటుంది అబ్బా ఇది వచ్చేటట్టు ఉందని, ఎందుకంటే మీకు ఇష్టం ఉంది కదరా జాబు. అందువల్ల అమ్మాయిలు, అబ్బాయిలు, చెల్లెమ్మలు, తమ్ముళ్ళు సీరియస్గా వినండి. ఈ వీడియో మీ జీవితాన్ని మార్చేసిద్ది, మీ జీవితాన్ని మార్చేసిద్ది ఈ వీడియో. కూల్గా చదవండి, స్పీడ్గా చదవద్దు, హరిబరి చదవద్దు. మంచి పాయింట్ వచ్చిన కాడ మీకు తెలిసిపోతూ ఉంటుంది. మీరు ఆగి ఒకంత దాని చుట్టుపక్కల ఒకసారి ఒక రౌండ్ వేసుకొని, ఒకంత దాన్ని పూర్తిగా అర్థం చేసుకొని అప్పుడు మళ్ళీ ముందుకెళ్ళడానికి పూర్తి చేయండి. స్లోగా చదవండి. అర్థం అట్లా చదువుకుంటూ, అర్థం చేసుకుంటూ, అవగాహన చేసుకుంటూ, కాన్సెప్ట్ని ఆలింగనం చేసుకుంటూ, మింగిల్ చేసుకుంటూ వెళ్ళండి. స్పీడ్ చదువు పనికి రాదు. ఉన్నది 40 రోజులే. రెండవ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ఎక్కువగా కాన్సెప్ట్ చూసుకోండి, ఎక్కువగా కాన్సెప్ట్ చూసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఏపీ హిస్టరీ తీసుకుంటే సాంఘిక పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు, మత పరిస్థితులు, సాంఘిక పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు, మత పరిస్థితులు, కల్చరల్ అంశాలు, ఇవి ఏపీ హిస్టరీలో ఎక్కువ చూసుకోవాలి. 10 మంది కన్నా ముందుండాలంటే, వేల మంది కన్నా ముందుండాలంటే ఇప్పుడు నేను చెప్పిన ఈ సోషల్, ఫైనాన్షియల్, రిలీజియన్, కల్చరల్ ఈ కండిషన్స్లో మాత్రం మీరు కొంచెం కమాండ్ తెచ్చుకోవాలి. తెచ్చుకుంటే ఏపీ హిస్టరీలో మీకు ఈజీ అవుతుంది. కాబట్టి ఎక్కువగా కాన్సెప్ట్ చూసుకోండి ఎవ్రీ సబ్జెక్ట్లో. మూడోది ఇంకొకటి ఏంటంటే మీరు ఏంటంటే ఇప్పుడు చేయాల్సిన పని ఏంటంటే ఇక జాగ్రత్తగా కీ పాయింట్స్ చదువుకోవడమే, కరెంటు పాలిటీ వీటన్నీ కలుపుకొని చదువుకోవడమే. ఈ పనులు చేయండి. ఇంతే. ఒకటి, 4 సబ్జెక్టులు చదివేసేయండి. ఒక సబ్జెక్టులు పూర్తి చేసిన వాళ్ళు సాయంత్రం టెస్ట్ రాయండి. 4 సబ్జెక్టులు పూర్తి చేయండి అంటే అందులో కీ పాయింట్స్ మాత్రమే సుమా, మళ్ళీ రివిజన్ సినిమా కాదు అది. సగం పూర్తయిన వాళ్ళు, అంచుకొచ్చిన వాళ్ళు, ప్రిపరేషన్లో లాస్ట్లో ఉన్న వాళ్ళు, సబ్జెక్టుల ప్రిపరేషన్లో లాస్ట్లో ఉన్న వాళ్ళు మాత్రం చేయాల్సిన ముఖ్యాతి ముఖ్యమైన పని ఒకటి ఉన్నది. అదేంటంటే ఇక మీరు చదివేది మళ్ళీ సినిమా లేదు, ఇక కీ పాయింట్స్ సినిమా లేదు, ఇక టైం ఇక లేదు, ఇక కొత్త పుస్తకాలకి టైం లేదు, ఇక కొనటానికి టైం లేదు ఇక. అందువల్ల సగం పూర్తయిన వాళ్ళు, అంచులో ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే ఒక పాయింట్నే 1కి 2 సార్లు మంచి, ఇప్పుడు నేను వెంకి చాళుక్యులు అట్టా చెప్పే కదా, వాటిని 1కి 2 సార్లు చదివేసుకుని ఏడే పని బట్టి బుర్రలో ఎక్కించుకొని ఆ తర్వాత వేరే కాన్సెప్ట్కి వెళ్ళిపోతూ ఉండాలి. ఎందుకంటే మీ ముందోళ్ళు కీ నోట్స్లు రాసుకున్నారు, బుల్లెట్ పాయింట్స్ రాసుకున్నారు, ర్యాపిడ్ రివిజన్ కోసం రాసుకున్నారు, రెడీ టు రివిజన్ కోసం వాళ్ళు రాసుకున్నారు. సమ్ డేస్లో వాళ్ళు దాన్ని రివిజన్ చేసుకోగలరు. మీరు రాసుకునే టైం లేదు, మీరు లేటుగా ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు. కాబట్టి మీరు చేయాల్సిన పని ఏంటంటే ఎక్కడ స్టార్ట్ చేశారో ఆడే సరి చేసుకుని వెళ్తుండాలి, అక్కడే సరి చేసుకుని వెళ్తుండాలి, అక్కడే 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 సరి చేసుకుని వెళ్తూ ఉండాలి. ఓకేనా నాన్న? ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ మీకు నేను చెప్తాను. ఈ ప్రిపరేషన్ చేసేటప్పుడు ఈ ఉన్నటువంటి 40 రోజులే మనం మాట్లాడుకుంటుంది, 40 రోజులే మన ప్లానింగ్. ఈ 40 రోజుల్లో కొన్ని రోజులు అటు ఇటుగా పోతుంటాయి, ఏదో మనకు పని పడి ఏదో ఒక టైంలో మనకి ఏదో ఒక పని పడతా ఉంటుంది కాబట్టి ఉండాలి. ఇంకోటి ఏంటంటే 40 రోజులు ఎవరితో తగాదాలు పెట్టుకోకూడదు, లూజ్ టాక్ చేయకూడదు, ఎటకారం చేయకూడదు. ఈ కండిషన్స్ అప్లై చేస్తేనే చదవండి, లేకపోతే మానేయండి. ఎవరి గురించి కూడా హేళనగా మాట్లాడకండి. మీ చూపులో పరిణతి ఉండాలి, మీ చూపులో సానుభూతి ఉండాలి, మీ చూపులో కరుణ ఉండాలి, ఆర్ద్రత ఉండాలి, దయ ఉండాలి, మీలో కాన్ఫిడెన్స్ ఉండాలి. అర్థమైందా? మీలో కాన్ఫిడెన్స్, ఇప్పుడు నేను ఎంత కాన్ఫిడెన్స్ చెబుతున్నా, మీలో కాన్ఫిడెన్స్ ఉండాలి. అర్థమవట్లా? మీరు ఒక ఆఫీసర్లా ఫీల్ అవ్వాలి. మీరు కాబోతున్న గ్రూప్ 2 ఆఫీసర్ మీరు. అర్థమవట్లా? కాబట్టి ఎలా పడితే అలా మన బుర్ర ఆలోచించకూడదు. సబ్జెక్ట్ని ఒక శాస్త్రవేత్తలా ఆలోచన చేసి చదవాలి. ఈ చదువుడు మధ్యలో ఈ 40 రోజుల్లో మీకు ఎప్పుడు బోరు కొట్టినా మీకు ఏది ఇష్టమో అది చేయండి. ఈ 40 రోజుల్లో మీకు ఎప్పుడు బోర్ కొట్టినా మీకు ఏది ఇష్టమో అది చేయండి.
అర్థమైందా చిన్నులు? మీకు ఏది ఇష్టమో అది చేయండి. అలానే మీకు ఎక్కడ సంతోషం కలుగుతుందో ఆ పని చేయండి. ఏ పని వల్ల మీకు సంతోషం ఉంటుందో ఆ పని చేయండి. ఆ పని అంటే ఆ రోజంతా చేస్తాం కాదు, జస్ట్ ఒక అరగంట గంట ఆ సంతోషాన్ని, సంతోషం కలిగించే అంశాలను ఫీల్ అవ్వండి. ఇష్టమున్న అంశాలను చేయండి. అర్థం అట్లా ఏదో తోటలో కూర్చుండమో, లేదా పొలం వైపు వెళ్ళి రావడమో, లేదా ఒక సినిమా చూడడమో, ఒక సాంగ్ చూడడమో, ఇట్లా ఇట్లా చూసుకుంటూ మరలా మీరు ఈ ప్రిపరేషన్లోకి కోపప్ అయిపోవాలి. వెను వెంటనే ప్రిపరేషన్లోకి ట్రాన్స్ఫార్మ్ అయిపోవాలి. అలా అయిపోతేనే ఈ 40 రోజులు గోల్డెన్ డేస్, ఈ 40 రోజులు గోల్డెన్ అవర్స్. అర్థం అట్లా? Cool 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 baby, cool baby boy, baby girl, ఎవరైనా సరే మీరందరూ కూల్ నాన్న, కూల్గా ఉండి మీరు ప్రిపరేషన్ చేసుకోవాలరా. ఓకేనా? మీ అన్న History Rafi Sir చెప్తున్నాడు, ఎన్నో 7-8 గ్రూప్ 2 పిల్లల్ని ఇలాగే పంపించాను, ఎగ్జామ్స్ కొట్టించి జాబులు కొట్టించి 2 రాష్ట్రాల నిండా ఉన్నారు. కాబట్టి పగలు చదవండి, సాయంత్రం మన టెస్ట్ సిరీస్ చేసుకుంటూ వెళ్ళండి. కొత్తవి వస్తే యాడ్ చేసుకోండి. అర్థం? ఎక్కువ వివిధ రకాల టెస్ట్ సిరీస్లో కూడా మునిగి తేలకండి. ఒకళ్ళవే టెస్ట్ సిరీస్ తీసుకోండి, అవే చేసుకుంటూ వెళ్ళండి. మీరు చదివిన వాటికి అదనంగా వాటిని యాడ్ చేసుకోండి. ఓకేనమ్మా? నేను మీకు ఏపీ హిస్టరీ రెగ్యులర్గా కంటిన్యూ చేస్తూనే ఉంటాను. ర్యాపిడ్ రివిజన్ పాయింట్లు కంటిన్యూ చేస్తూనే ఉంటాను. చాలా బాగున్నాయని మీ నుంచి అద్భుతమైన స్పందన వస్తుంది. మీరు చేయాల్సింది ఒక్కటే, అదే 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 వినపడుతుంది నాకు. ఏం చేయాలి ఎర్రనాన్న, ఏం చేయాలరా? లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి. రైట్? చేస్తే మళ్ళీ మళ్ళీ నేను మీకు మరిన్ని చెప్పడానికి అవకాశం ఉంటుంది. లాస్ట్లో మర్చిపోతున్నారు చేద్దాంలే అని, ఇప్పుడు చేసి మళ్ళీ వీడియోని మీరు కంటిన్యూ చేయండి. ఉండనా మరి? నేను మీ అన్న History Rafi సార్ని ఈ 40 రోజుల ప్రణాళిక మీకు ఇచ్చాను. అంటే పొద్దున ఏం చదువుతారు, మధ్యాహ్నం ఏం చదువుతారు, ఆ గంటలో ఏం చదువుతారు, ఈ గంటలో ఏం చదువుతారు, ఇది కాదు. మీ ఇష్టం వచ్చిన రీతిలో చదువుకోండి. మీకు ఒక ఓన్ ప్లాన్ ఉంటుంది కదా, ఆ ప్లాన్ ప్రకారం మీరు వెళ్ళిపోండి. సాయంత్రం మాత్రం టెస్ట్ సిరీస్ చేయాలి. అర్థమట్లా? సిలబస్ పూర్తయిన వాళ్ళు, సిలబస్ కాని వాళ్ళు అసలు ఏ విషయాలు చేయాలి మానసికంగా అనే అంశాల గురించి ఈరోజు మన వీడియోలో చెప్పుకున్నాం. కాబోయే గ్రూప్ 2 ఆఫీసర్లు మిమ్మల్ని నేను గవర్నమెంట్ ఆఫీసుల్లో చూడాలి, మిమ్మల్ని నేను గవర్నమెంట్ ఆఫీసుల్లో చూడాలి. గుర్తుపెట్టుకోండి. నేను గవర్నమెంట్ ఆఫీసుల్లో ఏదైనా పని ఉండి వస్తే రఫీ సార్ వచ్చారు అని మీరు ఏమంటాం సంతోషం వ్యక్తం చేయాలి. మిమ్మల్ని చూసి నేను డబుల్ సంతోషం అవ్వాలి. గవర్నమెంట్ ఆఫీసులో మీరు వెళ్ళిపోవాలి. 2025లో ఈ రిక్రూట్మెంటు ఏమంటాం జూన్ జూలై లోపే పూర్తయిపోద్ది ఈ రిక్రూట్మెంట్. కాబట్టి చదవండి, ఇష్టంగా చదవండి, ఇష్టంగా చదవండి, కష్టంగా కాదు, ఇష్టంగా చదవండి, మనస్ఫూర్తిగా చదవండి. జాబ్ వస్తే జీవితాలు మారిపోతాయి.
జాబ్ వస్తే జీవితాలు మారిపోతాయి. ఉంటాను, మారిపోతాయి, చేంజ్ అయిపోతాయి మీ లైఫ్స్. ఉంటాను రా, నేను మీ అన్న History Rafi సార్ని. రేపు మళ్ళీ కలుద్దాం మరో వీడియో ద్వారా. ఈ 40 రోజుల ప్రణాళికను నేను చెప్పినట్టు ఫాలో అవ్వండి. చదివిన వాళ్ళు ఫాలో అవ్వండి, చదువుతున్న వాళ్ళు ఫాలో అవ్వండి, సిలబస్ పూర్తయిన వాళ్ళు ఫాలో అవ్వండి, పూర్తి కాని వాళ్ళు ఫాలో కండి. ఈ ప్రణాళిక మిమ్మల్ని ముందంజలో తీసుకెళ్తుంది. ఈ సక్సెస్ జర్నీ మిమ్మల్ని జాబులో కూర్చోబెడుతుంది. అనుభవంతో చెప్తున్నా, అనుభవాన్ని రంగరించి చెప్తున్నా. మీ అందరికీ భోగి పండగ, రేపు సంక్రాంతి పండగ, కనుమ పండగ శుభాకాంక్షలు. ఈ పండగను జరుపుకుంటూనే చదువుని మాత్రం నిర్లక్ష్యం చేయకండి. ఎందుకంటే లైఫ్ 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 పెద్దది, లైఫ్ స్పాన్ పెద్దది. పండగలు ఎన్నో చేసుకుంటాం, ఇది చేసుకుందాం, ఇంకెన్నో చేసుకుందాం పండుగలు. జాబ్ వచ్చిన రోజు పెద్ద పండగ మన లైఫ్లో, మామూలు పండగ కాదు. అప్పుడు నాకు పార్టీ ఇవ్వండి, నేను వస్తాను, మీతో పాటు తిని వెళ్తాను. Thank you, thank you very much.